ఇరాకి ఉరుకుతున్నావు.
చెప్పండి, మీ పేరు చెప్పనా?
మొట్టే రాజు.
ఏ ఊరు?
ఇందొకడు.
మండల్?
నారో మండల్, నారాయణపేట.
జిల్లా? మీ మొత్తం ఎన్ని ఎకరాలు?
మొత్తమా అర్ధ ఎకరా.
ఇప్పుడు ఈడున్నది అర్ధ ఎకరా.
ఉన్నది అర్ధ ఎకరా.
ఎన్ని బోర్లు వేసుకున్నారు మీరు ఇప్పుడు మీ భూమిలో?
నా భూమిలో నాలుగు బోర్లు వేసినాం అక్కడ.
అక్కడ మొత్తం నాలుగు బోర్లు వేసిన, ఈ భూమిలో ఏమి వేయలేదా?
అక్కడ వేసినాం. ఈ భూమిలో కూడా ఒకటి వేసినాం అనే,
ఒకటి వేసినా అది పడలేదు, అందుకే ఒకసారి చెక్ చేయించుకొని వేసుకుందామని పిలిపించిండ్రు.
అది పడలేదు. పిలిపి
ఇప్పుడు మేము మొత్తం మూడు పాయింట్లు పెట్టినాము, అందులో ఏది బెస్ట్ పాయింట్ అనేది మీకు వన్ డేలో రిపోర్ట్ ఇస్తా.
Welcome to Sri Lakshmi ground water detectors.
చెప్పు, ఎట్లా ఉంది ఇప్పుడు సర్వే?
హలో
ఎట్లా ఉంది రిపోర్టు?
అన్నా,
సర్వే రిపోర్ట్ ఎట్లా ఉంది అంటే మనది
బాగుందన్నా.
పెద్ద కాలువనే వారిస్తున్నావు పొలంలో మొత్తం, అర్ధ ఎకరా వారిపోయి ఉంటుంది.
అదే బంధంగా పారి కాపుల చేనులో పోతున్నాయి.
ఆ ఉన్నదే ఆడ ముప్పై ఎకరనా అర్ధ ఎకరనా?
ఏ ఎకరన్నారా అన్న?
అది
రెండు దగ్గర నేను ఆ రోజు కూడా చెప్తే కదన్నా, ఎకరన్నారా కానీ నీళ్ళు ఏమన్నా బయట చేసుకుంటే కౌలు మస్తుంది అని అని చెప్తే కదన్నా.
అవును, ఇప్పుడు మనం సర్వే చేసింది ఎకరన్నర కాదు కదా, మనం సర్వే చేసింది ఎంత ఎంత పొలం?
ఏ మనం ఇప్పుడు దించిందంటవా?
మనం చూసింది,
ఇది ఇప్పుడు మనం
మనం చూసిన పొలము ఎన్ని ఎకరాలు?
మూడించులనా?
కాదు కాదు, మనము సర్వే చేసింది ఎన్ ఎంత పొలం? అర్ధ ఎకరం ముప్పై ఎకరం?
అర్ధ ఎకరా.
అర్ధ ఎకరా ఆల్రెడీ ఆ నీళ్ళకి అర్ధ ఎకరా ఇప్పుడు వారిపోయింది.
ఏ ఎక్కడ వచ్చినా సెల్ఫీలు తీస్తున్నారు ఇక్కడ వచ్చి.
నీళ్ళకా?
అతని కాపోళ్ళ పిల్లాడు ఉమ్మపతి కొడుకు అంటారు. ఏ సెల్ఫీలు తీసుకోమ ఆట పెట్టుకోం కాదు, ఆ నీళ్ళు కాదు, మూడించుల నీళ్ళు అన్న పక్క మూడించుల నీళ్ళు బాబు, ఏ నీళ్ళు ఇవి నీళ్ళు చల్లవని అంటారు.
మూడించులు ఎక్కడ ఇంకా మూడించుల పెన్నే ఉండింది, గ్యాపులు ఎక్కువ ఉన్నాయని చెప్పలేడా?
సక్సెస్ అయింది అన్న.
గ్యాప్లు ఎక్కువ ఉన్నాయి.
నేనేమనుకున్నా ఫస్ట్ ఫస్ట్ బండి వచ్చింది అన్న, నల్ల బండ, ఇంక ఏమొస్తుంది అని ఇంక ముఖం అంటే ఇంక పోదాం ఇంక అక్కడ అక్కడ చిన్న దిక్కు పోయేద్దామని పోయినాము. నేనే ఇక్కడ పక్కల మా ఓని బోర్ వేసిన కదా మొన్న, ఇంకా ఇల్వ లేకుంటుంది నాయన అన్న అన్న జాలి అది పడకుండా కానీ నన్ను ఏమన్నా హెచ్చరిస్తామన్నా పక్కల అట్లా ఉండరు అనుకొని అన్ని గిట్లా గట్లా ముఖం మాల్పినాను.
అవునవును.
వచ్చే చూడన్న స్వామి రంగా, ఏమన్నా నీళ్ళు అన్న, నీళ్ళు చాలా ఉండ కాలువ పట్టలేక బంధంగా రెండు బంధాలు తడిసిపోయినా అన్న.
నీకు ఆ వీడియో తీసుకున్నా అంటే వాన పడే కానీ నువ్వు చాలా బాధపడుతుంది అన్న. నాకు వీడియో నడుపుకుంటున్నా ఒక రెండు ఇంచులు వచ్చింది కాదన్న.
చెప్తే కదన్న అట్లా కూడా అన్ని బాగా అన్నీ నా ఇన్ని బోర్లు వేసినా పడలే అన్న, నాకు ఉంది నాకు ఎకరన్నర ఉంది కానీ బయట మస్తుంది చేసుకుని అన్ని చెప్తే కదన్న.
అవును, రెండు ఇంచులు వచ్చినా చూడన్నా అంటే నీకు డబుల్
రెండు రెండించులు వచ్చినా కూడా చాలా అన్న నాకు. అంటే ఎక్కడ రెండించులు అన్న, ఉల్లిగడ్డ రాము కన్నా ఎక్కువ వచ్చినాయి నాకు,
ఎక్కువ వచ్చి నేను చెప్తలేను, నాలుగు ఇంచులు నీళ్ళు వచ్చి
ఉల్లిగడ్డ రాముల కన్నా ఎక్కువ వచ్చినాయి బోరు అయినా అంటున్నాడు అన్న, పెరుగుతూనే ఉన్నాయి అన్న నీళ్ళు అనే.
నేను చెప్తున్నా కదా, లోపలికి ఓ గ్యాపులు ఉన్నాయి, పైన గ్యాప్లు నమ్ముకుంటే ఎండాకాలం ఎండిపోతే కష్టము, కిందికి పో అని చెప్తే
అన్న నువ్వు అన్న నువ్వు అన్నప్పుడు ఒక గ్యాప్ వచ్చి అతనికి చెప్పి అన్న ఒక గ్యాప్ తగిలింది చూడు అనే. రెండు వందల కాడికి వేసినాం అన్న, ఇంకా పీకుతున్నారు పైపులు.
చాలు సార్లు మాస్తు నీళ్ళు వచ్చినాయి నీకు, చావు లేదు, ఎక్కువ వారించుకోవచ్చు.
గలగల్ల పారేటి గంగమ్మ తల్లంటి చిన్నారి పొన్నారి చిట్టి చిలకమ్మ. ఏ తల్లి గన్నాదో ఏ ఊరు సిన్నాదో చిత్రంగా నీకే ఎదురైనాదమ్మా. ఎన్నడూ నువ్వు చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది, ఎందుకో ఈ బంధమే ముందరే తెలిసినట్టే ఉన్నది. నెర్రెబారిన నేల తులసినికు పడగానే పులకరించినట్టు నీలో నింగివాలు జడన సింగిడి పువ్వులే కొత్త కొత్త సంబరాలో. ఏడు సంద్రాలు దాటొచ్చి ఊరు చేరావు, ఇంకెన్ని చిత్రాలు మునుముందు చూడాలో. తెలుసా నీకు కొమ్మల పైన పువ్వులు పూసే తీరు, ఏ స్నేహం లేకున్నా అందరి దాహం తీర్చును మాసెల ఏరు. ఈ గాలిలో నాగమ్మ జోల ఉన్నది వినుకోరవో బుజ్జి కన్నా, ఈ మన్నులోన నన్న స్పర్శ ఉన్నది ఘనమేదిరా దీనికన్నా. కొండకోనే నీకు అండదండైనాది పరదేశపు పసివాడా, గుండె నిండా పల్లె నిన్ను దాసుకుంటాది అంత ప్రేమ ఉంది ఈడా. ఆ గగన వీధి వీడి నేలకొచ్చినోడ గమనించరా అసలు యాడుందో నీ జాడా.
అన్నా రైతన్నా మాయన్న రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. అన్నా రైతన్నా మాయన్న రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. నీవు నాగలి పట్టినప్పుడే నాగరికత మాకొచ్చిందంటూ.
మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.